నమస్తే దోస్తులు, ఎట్లరు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఈరోజు అయితే మీ ముందుకు ఒక చిన్న ఫన్ వీడియోతో వచ్చినాం అనమాట. అదేంటంటే యాక్టింగ్ స్కిల్స్ అట వీళ్ళు బయట పెడతారట. నాతో ఛాలెంజ్ చేసిండ్రు, అన్న మా యాక్టింగ్ ఏందో చూపిస్తాం, మీకు ఇరగదీసి ముందర పెడతామన్నారు. సో చూద్దాం అన్నట్టయితే వీళ్ళకి ఒక టాస్క్ ఇచ్చిన. అదేంటంటే వాళ్ళు చచ్చిపోయినట్టు డెడ్ బాడీ కింద పడి ఉంటే వాడు చచ్చిపోయినప్పుడు వీళ్ళు ఎలా ఏడుస్తారు కామనే. ఆ సెంటిమెంట్ ఉండకుండా నేనేమన్నానంటే, సెంటిమెంట్ కాకుండా నేనేమన్నానంటే ఫన్ రావాలని చెప్పేసి అనమాట. సో సన్నీగా చచ్చిపోతే ఇప్పుడు మీరందరూ ఎట్లా ఫన్గా ఏడుస్తారు అట్లా చేయండి అని చెప్పేసిన. వీళ్ళైతే ఇరగదీస్తామని చెప్పిండ్రు. చూద్దాం ఎంత ఇరగదీస్తారు అనేది. ఓకేనా?
ఓకే.
ఓకే అన్న.
మరి చచ్చిపోయినట్టు పడి ఉంటే ఒకటి ఇంకేంది.
సన్నీ పండుగ. ఓ ఫస్ట్ ఓవర్ ఫస్ట్ నేనే చేస్తా ఫస్ట్.
సరే.
ఓకే, 7 లెక్క యాక్టింగ్ చేస్తాడు సన్నీ.
నువ్వే
మరి ఎవర్రా మీ దాంట్లో యాక్టింగ్ చేసేది ఫస్ట్?
ఇగో
శివనా?
వావ్ శివ.
Okay, ready start.
అరే గట్టి కొట్టకు కన్ను మీరా.
గట్టి కొట్ట.
అరే నవ్వకురా అన్న, నవ్వద్దని చెప్పన్నా,
అన్నయ్య నేను చేస్తాను, నాకు చేస్తా
అరే ఏంది ఫస్ట్ చేస్తున్నాడు కదా, నువ్వు తర్వాత చేసేవానా?
ఈ నవ్వద్దని చెప్పన్నా.
అరే నవగ్ర శివం
ఓ సన్నిగా నువ్వు లేకపోతే నీ లవరేమవుతురా సన్నిగా.
అన్న, నేను చేస్తాను అన్న.
చెప్పు, ఇంకేదిగా
ఇవన్నీ మంచిగా నేను క్రియేట్ చేసుకున్నా.
ఏ చెప్తున్నావు నాకు, నేను క్రియేట్ చేసుకున్నా కానీ మళ్ళీ చెప్పాను పెట్టన్నా
చెప్పురా, ఏం కాదు.
చెప్పన్నా. ఓ సన్నిగా నువ్వు లేకపోతే నీ లవరేమవుతుందిరా సన్నిగా. ఓ లేరా సన్నిగా, అరే సన్నిగా ఎట్లా చచ్చిపోయినావు రా సన్నిగా. ఒరే నువ్వు బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వమన్నా కూడా ఇయ్యలేకారా సన్నిగా. ఓ సన్నిగా లేరా సన్నిగా. నవ్వు పల్లెలు పెడతాడు అన్న,
పనులు ఎలా పెట్టకూడదు రే శివ, ఎలా పెడతావా?
అలా అలా ఏం పడుతుంది కా అన్న
ఏం కాదు, ఇప్పుడు చెప్పు ఇంకా సరే మళ్ళీ కానీ ఇక
వాళ్ళనా. ఇంకేం చెప్పాలి?
ఏం చెప్తా?
గంతేనారా బిస్కెట్ ప్యాకెట్ లవర్ గంతేనారా మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఉన్నది.
నేను చెప్తానా అన్న,
ఏ వచ్చే వచ్చే
నువ్వు నెక్స్ట్ వస్తావు కదా, నీవు అంత వస్తుంది, ఎందుకు టెన్షన్ పడతావు?
అరే నువ్వు వస్తావు కారా?
సింగిల్ టేకులు చెప్పాలి మంచిగా మంచిగా అని క్రియేట్ చేసి
చెప్తా చెప్తా.
గట్టిగా కొడతాను. నేను బాగా తీసుకుంటా చూడు నన్ను. ఇవాళ ఏం ఇవాళ నీకు
యాక్షన్ వచ్చాడు రాజుగారు వచ్చాడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి, చేయండి.
అన్నా నవ్వియకన్నా.
ఓకే.
ఓ రాదుగా. ఓ సనియా నువ్వు లేకుండా మేమేమైపో రాబోతాడన్నా.
శివ కాదు, శివ కాదురా అన్న.
అరే నువ్వు ఆవురా, నువ్వు సరే. ఆడు ఒక్కసారి పర్ఫెక్ట్ యాక్టింగ్ యాక్టర్ కాదనుకో.
ఆడ ఎట్లా అంటే, అరే నువ్వు కళ్ళు మూసుకోరు సాని. రైట్.
ఓ సన్నిగా నువ్వు లేకపోతే మేమేమవుతాం రా సన్నిగా. నిన్న బాగా పోయినాం కారా సన్నిగా, 200 రూపాయలు పోగొట్టినాం కారా సన్నిగా. ఇవాళ బిస్కెట్ అడుగు, ఇవాళ ఏబిసీల ప్యాకెట్ అడిగితే నీకు ఒక్కటి కూడా ఇయ్యలేగా సన్నిగా. లేరా సన్నిగా, నీకు 2 బిస్కెట్ ప్యాకెట్ కొడితే లేరే.
నేను నవ్వుతారా?
అంతే అన్న,
ఇంకంతేనా? నువ్వు దీనికైనా రా నువ్వు మొత్తుకున్న దా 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 అనేది.
ఇంకేం చెప్పాలి?
ఇప్పుడు శ్రీరామ్ గట్టిగా ప్రిపేర్ అవుతాడు ఇదే తీద్దామని, పర్ఫార్మెన్స్ ఇదే తీద్దామని.
వా
ఓకే శ్రీరామ్ నువ్వు రారా.
ఎక్కడ ప్రపంచం మొత్తం పోతుంది అనుకోరా. ఓకేనా?
ఓకే
నవ్వుకుంటారా? నాకు
వచ్చాడయ్యో స్వామి.
నవ్వుకున్నా నేను నవ్వుతాను.
ఓకే
ఓకే అవురా అత్తలేదు డైలాగ్ ఏముండే.
మామూలుడా
రే సన్నిగా రోజు మా ఇంటికి శ్రీరామన్న శ్రీరామ్ అనుకుంటా. రే సన్నిగా రోజు మా ఇంటికి శ్రీరామన్న శ్రీరామన్న అనుకుంటా పిచ్చి కుక్క లెక్క వచ్చినావు గారు సన్నిగా. ఇప్పుడు మా ఇంటికి ఎవడొస్తారు రా సన్నిగా? రోజు బైక్ మీద ఊరంతా తిప్పిన గారు గాడిద లెక్క, ఇప్పుడు ఎవరిని తిప్పారు సన్నిగా? రే సన్నిగా నువ్వు లేకుంటే మేము ఎట్లయిపోతారా, ఆగమైపోతారా సన్నిగా. అద్దంట అంటే పోర్లేంట పడ్డావు, ఆ పిచ్చి పొరకలు రా. అద్దంట అంటే పోర్లేంట పడ్డావు, పిచ్చి రొట్టె దాక్కున్నా మళ్ళీ పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొట్టిన గారు సన్నిగా నిన్ను. ఇప్పుడు మేము ఎట్లా నేను చేసేది? నీ వల్ల ఉన్న పేరు కూడా పోయింది గారా మాకు. ఊరంతా అప్పుల పాలైన గారు సన్నిగా. ఆ అప్పుల బాధ మేము ఎట్ట తీర్చాలరా? నువ్వు ఊరంతా అప్పుల పాలు చేసిపోతే మేము అమ్మ దమ్మత్తందన్న మంచిగా రాలే.
చెప్పు ఇక.
ఊరంతా అప్పు చేసిపోయినావు గారు సరిగా, ఆ అప్పులు ఎవరు తీర్చాలరా? నీతో తిరిగినందుకు ఇప్పుడు మా మీద పడుతుంది గారు సరిగా. అద్దంటాడు కదా సుంచుగాళ్ళ వరకు లెటర్ ఇరా, సుంచుగాళ్ళ వరకు లెటర్ పోరా అంటే ఆని పేరు కొట్టేసి నీ పేరు రాసుకున్నావు గారు సరిగా. రాడి ఆన్ శాపం తగ్గిందో ఆన్ శాపం తగ్గిందో తెలియదు, నువ్వు ఇట్లట్టు చచ్చిపోయినారు సరిగా. పురుగులు పడి చచ్చిపోతారు అనుకుంటే ఇసుకలు పడి చచ్చిపోయినావు ఎదురు సరిగా. ఎట్లారా మేము ఎట్లా బతికేది నువ్వు లేకుండా? నువ్వు చచ్చిపోయిన వాడిని ఏడవాలన్నా అవ్వాలన్నారా సరిగా. అయ్యో దేవుడా,
ఏమైందిరా విరక్తి పుడుతుందా నీకు? అరే సన్నీ ఏమైందిరా? నీ ఫీలింగ్ ఏం చెప్పు, నీ ఫీలింగ్ ఏం చెప్పు.
ఎందుకురా నాకు ఎందుకురా
ఇదే.
పురుగుల వాడు ఏంటి, పురుగుల వాడు అరకు డిస్కల్ వాడు చచ్చిపోయినా.
ఏమైంది సన్నీ?
ఏం కాలే.
చెప్పు చెప్పు సన్నీ, ఏమైందిరా
ఏమైందిరా?
ఏం కాలే. ఇంకెవరన్నా ఉన్నారా చెప్పేటోళ్ళు?
శ్రీరామనవి చంపేంత కోపం వస్తుందిరా సరిగా.
చెప్తారా ఇంకెవరన్నా?
ఎవరో చెప్పాం, అదే మేము చెప్పాం.
నువ్వే వాళ్ళు చెప్పాలన్న ఇక.
ఇదేనా మీ యాక్టింగ్ అనేది? ఎవ్వరు మంచిగా చేయలే. ఫ్రెండ్స్ చూసింది కదా, the best performance అయితే అనుకున్నా కానీ ఎవరు నాకు నచ్చినట్టు అయితే చేయలే. ఓకే మళ్ళీ ఒకసారి రోజు మళ్ళీ కంటెంట్తో అయితే ముందుకు వద్దాం. సో ఇదే ఈరోజు మా వీడియో అన్నమాట. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి.
చేయండి.
కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కన గంటని గనగన కొట్టండి.
Thanks for watching. Please subscribe Warangal Kathalu.
Bye friends.
Bye friends.
Bye friend.